మొట్టమొదలు పరమాత్మను ఎనిమిది మంత్రాలతో ప్రార్థిస్తాము. పరమాత్మ అంటే ఎవరు అనేది మహర్షి దయానంద సరస్వతి జీవితమంతా బ్రహ్మచర్యం వహించి సకల శాస్త్రాలు, వేదోపనిషత్తులు, దర్శనాలు అన్నీ అధ్యయనం చేసి ధ్యానం చేసి అష్టాంగ యోగం ద్వారా సమాధిని పొంది చెప్పినటువంటి విషయం ఏమిటంటే భగవంతుడు ఎవరు అంటే ఒక నాలుగు ముక్కల్లో వారు చెప్పేశారు. ఆ ముక్కలు మనం చెప్పుకుందాం. అవి అన్ని శాస్త్రాల యొక్క సారం. పరమాత్మ సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, దయాళువు, అజన్ముడు, అనాది, అనుపముడు, సర్వాధారుడు, సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్త. అతనినే ఉపాసించవలెను. ఇది ఈ లక్షణాలు కలిగిన పరమాత్మను మనం ఉపాసించాలి. ఆ లక్షణాలను పరమాత్మ ఎక్కడ పోయాడో ఇప్పుడు మనం ఎవరు ఆ పరమాత్మను తప్ప అన్నింటిని ఉపాసిస్తున్నాం. కాబట్టి అనేక కష్టాలు, బాధలు, పీడలు, అసలు మానవ జన్మనే వ్యర్థం. మనిషి జన్మ పుట్టిన దానికంటే అడవిలో చెట్టే పుట్టింది మేలని కూడా సామెత కూడా ఉంది మనకి. అటువంటి పరిస్థితి వచ్చింది. కానీ శాస్త్రాలేమో అన్ని జన్మల్లోకి మనుష్య జన్మ శ్రేష్టమని చెప్తున్నాయి. కానీ ఆ శ్రేష్టాన్ని భ్రష్టం చేసుకొని మనిషి ఎందుకు ఎత్తాని జన్మ అని బాధపడుతున్నాడు. కాబట్టి మరి పరమాత్మ అసలైన నిజమైన పరిపూర్ణమైన పరమాత్మ తత్వం తెలుసుకోకపోవడం వల్లనే అన్ని సమస్యలు, అన్నిటికీ మూలం అదే. రాజకీయ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, పారివారిక సమస్యలు, సామాజిక సమస్యలు, వైశ్విక సమస్యలు, భౌతిక సమస్యలు, ఎన్నో సమస్యలు. వీటన్నిటికీ ఒకటే పరిష్కారము, పరమ వేదాలు ఉపదేశించిన ఒకే పరమాత్మ తత్వం తెలుసుకోవడం. అప్పుడు మానవులంతా ఒక్కటి కాగలుగుతారు. ఆ ఎప్పుడైతే పరమాత్మ ఒక్కడని భావించరో రకరకాల మతాలు, కులాలు, మతాంతరాలు, తెగలు, సంప్రదాయాలు, సిద్ధాంతాలు, పార్టీలు ప్రపంచమంతా కొట్టుకు చావడానికే నడుస్తుంది. ఇప్పుడు ఎన్నో కోట్ల కోట్లు రక్షణ వ్యయం, అంటే ఈ దేశం దాడి చేస్తుందో ఆ దేశం దాడి చేస్తుందేమో అని భయం కొద్దీ రక్షణ కోసము ఎన్నో అణువాయుధాలు సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఎవరిని చంపడానికి అంటే సాటి మనుషులని చంపుకోవడానికి అంతే. ఇంతటి ద్వేషము, ఈ పగ, ప్రతీకారము, హింసా భావన ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఒకటే కారణం, ఒకే పరమాత్మ తత్వము తెలుసుకోకపోవడమే అని మహర్షి దయానందుల వారు ఢంకా బజాయించి చెప్పారు.
కాబట్టి ఒకే తత్వము ఎప్పుడు తెలుసుకుంటామో మానవులంతా ఒకటైపోతారు, భేదభావాలన్నీ దూరం అయిపోతాయి, సమానత అనేది వస్తుంది, ఆత్మభావన వస్తుంది. ఆత్మభావన వచ్చినప్పుడు ఎవ్వరికి ఆయుధాలు అవసరమే లేవు, అస్త్రశస్త్రాలు అవసరమే లేవు. మరి ఆ రోజులు ఎప్పుడు వస్తాయో ఏమో మనకు ఊహ కూడా అందడం లేదు. కానీ రావాలని మనం ఇటువంటి ధర్మకార్యాలన్నీ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనము ఎనిమిది మంత్రాలతో ఆ పరమాత్మను ఉపాసిస్తాము. వచ్చిన వాళ్ళు మాతో పాటు చెప్పండి, రాని వాళ్ళు మౌనంగా మనసు లోపల ఓంకారాన్ని స్మరించుకోండి. దీపం వెలిగించండి. ఓం భూర్భువస్సః. ఇప్పుడు ఎనిమిది మంత్రాలతో భగవంతుని ప్రార్థిస్తాం. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నహాసువ. ఓం హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతా పతిరేకాసి సదాధార పృథివీయాముదే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యాత్మదా బలదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం యః ప్రాణతో నిమిషతో మహిత్వైకైద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదా కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం येन ద్యౌరుగ్రా పృథివీ చ దృఢా येन స్వస్తభితం येन నాకః యో అంతరిక్షే రజసో కస్మై దేవాయ హవిషా విధేమ.
విమానః
ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు భయం స్యామ పతయోరయీణాం. ఓం సనో బంధుర్జనితా సవిధాతా ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవామృతమానశానా తృతీయే ధామన్నధ్యైరయంత. ఓం అగ్నే सुपथाराये अस्मान् विश्वानि देव वयुनानि विद्वान् युयोध्यस्मज्जुहुराणमेनो भूयिष्ठान्ते नम उक्तिं विधेम। ఇది ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసన మంత్రాः.